తిరుమలలో ఉన్న గోశాలలో గోవులు మరణించాయంటూ మాజీ T T D board chairman Bhumana Karunakar Reddy అసత్య ఆరోపణలు చేయడం హాస్యాస్పదంగా ఉందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ విమర్శించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఒకప్పుడు కరుణాకర్ రెడ్డి నాస్తికుడని, ఇప్పుడు కూడా అదే కోవలో ఉన్నారన్నారు. అందుకే హిందువులు పవిత్రంగా భావించే గోమాతలపైన అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. తక్షణమే ఆయన భక్తులకు క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. సమావేశంలో టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు Akutoda Ramesh, B J P convener Tatipatri Adinarayana Reddy, T D P నేతలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఈ ప్రెస్ మీట్ కి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ కూటమి ప్రభుత్వ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల గురించి, అలాగే తిరుమల యొక్క పవిత్రతను అపహాస్యం చేసే విధంగా ఈ రోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. అలాగే కోటి దేవతలకు సమానంగా చూసుకునే గోమాతల గురించి అసత్య ప్రచారాలు చేస్తూ వంద మందికి పైగా గో గోవులు చనిపోయాయంటూ అసత్య ప్రచారం జనాల్లోకి తీసుకెళ్లడం చాలా బాధాకరం. సహజంగా ఏ మానవులైనా గానీ, అలాగే జంతువులైనా, గోమాతలైనా వ్యాధుల కారణంగా గానీ, లేదా డెలివరీల కారణంగా గానీ, లేదా వృద్ధాప్యం వల్ల గానీ ఆ గోమాతలు చనిపోవడం సాధారణంగా మనం అన్ని ఎప్పుడు చూస్తూనే ఉంటాము. కానీ ఎక్కడో ఉన్న ఫోటోల్ని తీసుకొచ్చి ఈ రోజు టీటీడీలో జరిగిన గో గోమాతల చావులని ఆ ఫోటోలు చూపిస్తూ అసత్య ప్రచారం చేయడం ఆ కరెక్ట్ కాదని భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ అసత్య ప్రచారం ఆపాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నేను కరుణాకర్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాను, ఒకప్పుడు నాస్తికుడని ప్రకటించుకుంది ఆయనే కాదా? అలాగే కొండ మీద ఉన్నది రాయి అని వెంకటేశ్వర స్వామిని అసభ్యకరంగా మాట్లాడింది ఈయన కరుణాకర్ రెడ్డి గారు కాదా? అలాగే ఆయన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్ గా ఉన్నప్పుడు మనమే చూసాము, ఎంతో పవిత్రంగా చూసుకునే లడ్డుని ఎంతో దేశ విదేశాల నుంచి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుమలని ఎంతో పవిత్రంగా చూస్తారు. అలాగే ఆ ప్రసాదం లడ్డుని ఎంతో పవిత్రంగా భావించే భావించే లడ్డులో కల్తీ నెయ్యిని ఆ పెట్టి ఇలాంటి ఇలాంటివన్నీ చేసేది ఆయన చైర్మన్ గా ఉన్నప్పుడు జరిగినవి కాదా? వాటన్నిటికీ కూడా ఇప్పుడు వాటి గురించి ఎంక్వైరీ జరుగుతుంది, అవి కూడా బయటకు వస్తాయి. ఇలా శవాల్ని తీసుకొచ్చి రాజకీయం చేయడం వైసీపీ ప్రభుత్వానికి మొదటి నుంచి అలవాటే. మొన్నే మనం చూసాం, తిరుమలలో స్టాంపేడ్ జరిగినప్పుడు ఆరు మంది మరణించినప్పుడు ఆ రోజు కూడా శవాల మీద రాజకీయాలు చేయడానికి ముందుకొచ్చారు. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రజలందరికీ కూడా తెలుసు. ఎక్కడ అన్యాయాల్ని గాని అక్రమాల్ని గాని ఆయన ఎప్పుడూ ప్రోత్సహించలేదు. ఆ రోజు స్టాంపేడ్ జరిగిన దానికి కూడా అధికారుల్ని వెంటనే అక్కడే ఆ స్పాట్ లోనే సస్పెండ్ చేయడం జరిగింది, ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి అన్యాయాల్ని అక్రమాల్ని ప్రోత్సహించే నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కాదు. ఇలాంటి శవరాజకీయాలు చేసే వైసీపీ ప్రభుత్వాన్ని నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, ఇలాంటి శవరాజకీయాలు ఇంక నుంచి ఆపండి. గోమాతలు ఎంతో పవిత్రంగా చూసుకుంటారు. జనరల్ గా జరిగే ఆ డెత్స్ ని కూడా, శవాల్ని కూడా మీరు తీసుకొచ్చి ఏవేవో ఫోటోలు చూపించి జనాల్ని మభ్య పెట్టాలని చూడొద్దు. జనాలందరికీ తెలుసు ఎలా ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, గత వైసీపీ ప్రభుత్వం ఎలా పనిచేసిందని కూడా ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి గారిని నేను ఒకటే అడుగుతున్నాను, దీనికి ఈయన ఈ మాటను వెనక్కైనా తీసుకోవాలి, లేదా భక్తులకి క్షమాపణ చెప్పి టీటీడీ ప్రతిష్టను భంగం కలిగించేలా ఇలాంటి వ్యాఖ్యలన్నీ ఆపాలని ఈ
వైకాపా నాయకులు ఎంత దూరం వెళ్ళారంటే అసత్య ప్రచారాల్లో వాళ్ళకు వాళ్లే సాటనిపించుకున్నారు. గోమాతల్ని పవిత్రంగా చూసేటువంటి మన హిందువులు సాంప్రదాయం ప్రకారం తిరుమలలో గోమాతల మీద ఉన్న పెట్టిన శ్రద్ధ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ ట్రస్ట్ బోర్డు కానీ అంతకుముందు ఎప్పుడు ఐదు సంవత్సరాల్లో పెట్టలేదు. మరి ఏ విధమైనటువంటి అపవిత్రత అక్కడ జరగకపోయినప్పటికీ కావాలని మాజీ శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారు అసత్య ప్రచారం చేయడం శోచనీయం. వారు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉండగా వాళ్ళ కుమారుడికి లబ్ధి చేసే విధంగా కాంట్రాక్ట్ పనులు, రోడ్డు పనులు మరి అమ్ముకొని వాటి ద్వారా వచ్చినటువంటి సొమ్ముతో ఎలక్షన్లో ఓట్లు కొనుక్కొని గెలవాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఈరోజు దీని గురించి మాట్లాడడం సబబుగా లేదు. ట్రస్ట్ బోర్డు వేసినప్పటి నుంచి కూడా ఈవో గారు కానీ, జేఈఓ గారు కానీ, ట్రస్ట్ బోర్డు చైర్మన్, మెంబర్లు అందరూ కలిసి సంయుక్తంగా తిరుమలలో అనేక మార్పులు తీసుకొచ్చి పవిత్రతను పెంచారు. ఇటీవల కూడా మా నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకొని వాళ్ళందరికీ కూడా సూచనలు చేశారు, దిశ దశ చూపించారు, చెప్పించారు. ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండకపోతే నేను ఒప్పుకోను అని చెప్పి కూడా వాళ్ళకి సూచనలు చేయడం జరిగింది. ఈరోజు భక్తులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దర్శనానికి వెళ్తే బాగుంది, మరి అక్కడ ప్రసాదాలు కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా ఈ ప్రభుత్వం బాగా చేసిందని చెప్పి చెప్పుకుంటూ ఉంటే వైకాపా పార్టీ నాయకులు మాత్రం ఈ యొక్క అసత్యపు ఆరోపణలు చేస్తున్నారని దాన్ని తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున ఖండిస్తున్నాం.
ఈరోజు పవిత్రమైన కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి గోశాలలో గత మూడు నెలల్లో వంద గోమాతలు చనిపోయినాయనేసి అసత్య ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఎన్డీఏ కూటమి తరపు నుంచి మేము దీన్ని ఖచ్చితంగా గట్టిగా ఖండిస్తున్నాం.
ఏదైతే గోశాల ఉందో దాంట్లో రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది గోవులు రెండు వందల అరవై మంది సిబ్బందితో పర్యవేక్షణలో దిగ్విజయంగా జరుగుతుంది. ఇట్లా బిఆర్ నాయుడు గారు చైర్మన్ అయినప్పటి నుంచి మన టీటీడీలో అనేక ప్రక్షాళనలు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సూచనలతో జరుగుతున్న ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని, టీటీడీలో జరుగుతున్న ప్రక్షాళనని తట్టుకోలేక కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారం చేయడం దుర్మార్గమైన చర్య. ప్రచారం చేయడానికి తిరుమలలో చాలా వరకు ఈయన ప్రోద్బలంతో అన్యమత ప్రచారం జరిగిన నేపథ్యాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే గరుడ వారధి, అదే మన తిరుచానూరు నుంచి కపిలతీర్థం వరకు ఉండే వారధిలో కడుతున్న స్తంభాలప్పుడు దాని మీద శిలువల ఫోటోలు ఉన్నప్పుడు హిందూ సంఘాలు, భారతీయ జనతా పార్టీ అడ్డుకున్నప్పుడు దాన్ని తొలగించి మన వెంకటేశ్వర స్వామి నామాలతో మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎప్పుడైతే వీళ్ళు కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు జరిగిన ఆర అవినీతి ఆరోపణలు గట్టిగా ఎన్నోసార్లు మనం చూస్తుంటాం. స్వచ్ఛమైన పవిత్రమైన దేవుడి యొక్క ప్రసాదంలో కల్తీ చేస్తూ సరైన నాణ్యత లేని ప్రసాదాన్ని అందించిన నేపథ్యంలో గతంలో మనం కూడా ఎన్డీఏ పార్టీ తరపు నుంచి గట్టిగా దాని మీద సత్యాలు బయట తీసుకురావడం జరిగింది. ఏదైతే వెంకటేశ్వర స్వామి గురించి, తిరుమల గురించి మాట్లాడిన గత చరిత్రలో వాళ్ళు అనుభవించిన పాఠాలు గుణపాఠాలుగా తెలుసుకోవాలి వీళ్ళు. ఈ అసత్య ప్రచారం చేస్తున్న ఈ కరుణాకర్ రెడ్డి గారి మీద లీగల్గా చర్య తీసుకొని దాని మీద తగిన హోంశాఖ నుంచి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.